राहुल ने सर जो ये अमीरी गरीबी की बात की राहुल <laughs> हमारे वाले राहुल <laughs> आए मी का था। <laughs> लेकिन मैं दूसरे वाले राहुल की भी बात करता जो आरोप दूसरे वाले राहुल लगा रहे हैं आपके ऊपर वो है कि आपकी बड़े बड़े उद्योगपतियों से दोस्ती है पांच साल से आपकी छवि पर एक स्टिकर चिपकाने की कोशिश की जा रही है और वो स्टिकर है कि अडानी अंबानी के साथ दोस्ती బ్లాక్ ఆప్ ఈ కుటుంబం సమస్య ఏంటి అంటే ఇది ఒత్తిడిలో చిత్తైన కుటుంబం నెహ్రూ ఎప్పుడు తిట్లు తినేవారు బిర్లా టాటా సర్కార్ టాటా బిర్లాల ప్రభుత్వం టాటా బిర్లాల ప్రభుత్వం టాటా బిర్లాల ప్రభుత్వం టాటా బిర్లాల ప్రభుత్వం నెహ్రూ గారు నిరంతరం వింటూ వచ్చారు ఇప్పుడు ఈ కుటుంబం సమస్య ఏంటి అంటే ఏ తిట్లు మా తాతయ్య పడుతూ వచ్చాడు అవి మోడీ కూడా పడాలని అవంతా జరిగాయి ఆ రఫేల్ ఎందుకు తీసుకొచ్చారు అంశం రఫేల్ కాదు రఫేల్ చేస్తే బోఫోర్స్ పాపాల ప్రక్షాళన అవుతాయని అందుకే దాన్ని తెచ్చారు అది సైకలాజికల్ ప్రాబ్లం ఈ ఎన్నికల్లో ఇంతగా వాళ్ళు ఎప్పుడూ కష్టపడలేదు ఎందుకు చేస్తున్నారు ఇదంతా కొంపతీసి మూడోసారి నీ గెలిస్తే మా నాన్నకు గౌరవం ఉండదు మా అవ్వకు ఏ గౌరవం ఉండదు తను నెహ్రూకి సమానం అయిపోతాడు అనిపిస్తోంది వాళ్లు ప్రతి దాన్ని ఆయనతోనే కంపేర్ చేస్తున్నారు అందుకే తిట్లు వేరే చోట అరువు తీసుకునొచ్చి మరీ తిడుతున్నారు నేను ఎర్రకోటపైనుంచే మాట్లాడతాను నేనేమీ సిగ్గుపడడం లేదు నేను ఎర్రకోటపైనుంచి మాట్లాడతాను ఈ దేశంలో వెల్త్ క్రియేటర్స్కు గౌరవం ఇవ్వాలి నా దేశంలో సమర్థులు ఎవరున్నారో ఎవరైతే సమర్థులున్నారో వారి గౌరవం ఖచ్చితంగా పెరగాలి నా దేశంలో మల్టీనేషనల్ కంపెనీలు ఎందుకు ఉండకూడదు ప్రపంచంలో నా దేశం కంపెనీల షాపులు ఎందుకు ఉండకూడదు ఆ అవినీతి చేస్తే ఉరికోయ్యకు తగిలించు తప్పుడు పద్ధతుల్లో ఇస్తే ఉరి శిక్షవే కానీ నేను నా దేశంలోని వెల్త్ క్రియేటర్లను గౌరవిస్తాను నా దేశ ఉజ్వల భవిష్యత్తు కోసం నేను ఎంత శ్రద్ధతో నా శ్రామికుల చెమట గురించి ఆలోచిస్తాను అంతే బాధ్యతతో పెట్టుబడిదారుల ప్రాధాన్యాన్ని కూడా అర్థం చేసుకుంటాను